బ్రతుకింతే, మనసు గతి ఇంతే. మనసున్న మనిషికి సుఖము లేదంతే, మనసు గతి ఇంతే, మనిషి బతుకింతే. మనసున్న మనిషికి సుఖము లేదంతే, మనసు గతి ఇంతే. ఒకరికిస్తే మరలి రాదు, ఓడిపోతే మరిచిపోదు. ఒకరికిస్తే మరలి రాదు, ఓడిపోతే మరిచిపోదు. గాయమైతే మాసిపోదు, పగిలిపోతే అతుకు పడదు. మనసు గతి ఇంతే, మనిషి బ్రతుకింతే, మనసు గతి ఇంతే. అంతా మట్టేనని తెలుసు, అది ఒక మాయేనని తెలుసు. అంతా మట్టేనని తెలుసు, అది ఒక మాయేనని తెలుసు. తెలిసి వలచి విలపించుటలో తీయదనం ఎవరికి తెలుసు? మనసు గతి ఇంతే, మనిషి బ్రతుకింతే, మనసు గతి ఇంతే. మరు జన్మ ఉన్నదో లేదో, ఈ మమతలప్పుడేమవుతాయో. మరు జన్మ ఉన్నదో లేదో, ఈ మమతలప్పుడేమవుతాయో. మనిషికి మనసే తీరని శిక్ష, దేవుడిలా తీర్చుకున్నాడు కక్ష. మనసు గతించే మనిషి బ్రతుకింతే, మనసున్న మనిషికి సుఖము లేదంటే మనసు గతించే.
హలో, ఈరోజు ఏర్పాటు చేసినటువంటి ఈ అలనాటి దర్శక నిర్మాత గాయని గాయకులటువంటి పాడినటువంటి పాటలన్నీ కూడా పాత సినిమా పాటలు ప్రోగ్రాం పెట్టాడు. ఎందుకంటే 2024 గడిచిపోతుంది, 2025 అతి కొద్ది రోజుల్లో రాబోతుంది. అయినప్పటికీ మధురాని భూతితో మంచి ఉద్దేశంతో గడిచిన పాత సంవత్సరానికి వీడ్కోలు చెబుతూ న్యూ ఇయర్కి welcome చెబుతూ సుస్వాగతం చెబుతూ ఈ యొక్క ప్రోగ్రాం ఏర్పాటు చేసినందుకు ఈరోజు గ్రాండ్ సక్సెస్ అయిందని చెప్పని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇంతమంది మహానుభావులు ఈ టైం దాకా ఇంత చలిలో కూడా కూర్చొని మా యొక్క తెలిసి తెలియనటువంటి కొత్త కొత్తగా వచ్చి పాడినటువంటి పాటలు ఆనందంగా విని ఈ యొక్క సభని, ఈ యొక్క కార్యక్రమాన్ని బ్రహ్మాండంగా చేశారు. ఈరోజు కాంతారా గారు, బండ్లమూడి కాంతారా గారు 70 సంవత్సరాలు ఉన్నటువంటి వ్యక్తి, ఆయనలోని 25 సంవత్సరాలు, 20 సంవత్సరాలు ఒక యూత్ కుర్రోడిని చూశానండి. మరి మీకైతే ఎట్లా అనిపిస్తుందో, నేను మాత్రం ఆయన 25 సంవత్సరాల వ్యక్తిగా ఒక యూత్ కుర్రోడుగా ఈరోజు హుషారుగా ఇన్ని పాటలు పాడారంటే ఒకసారి మనందరి తరఫు నుంచి అభివాదం తెలియజేసుకుందాం. ఈ వయసులో నిజంగా ఎవరు పాడలేరండి, ఈ పాటలు ఎవరు పాడలేరు. మరి కాంతారావు గారు ఎంత హుషారుగా ఈ యొక్క ఇంత శ్రమపడి ఈ స్టేజ్ని ఏర్పాటు చేసి ఇంత ఖర్చు పెట్టి చేశారంటే అది సామాన్యటువంటి పని కాదు. లాస్ట్ అండ్ ఫైనల్గా దయచేసి ఒక్క పాట పాడి నేను విరమించుకుంటాను సార్.
కోటలోని మొనగాడా, కోటలోని మొనగాడా, వేటకు వచ్చావా, వేటకు వచ్చావా, జింక పిల్ల కోసము ఇంకా దేని కోసము, జింక పిల్ల కోసము ఇంకా దేని కోసము.
తోటలోని చిన్నదానా, తోటలోని చిన్నదానా, వేటకు వచ్చానే, వేటకు వచ్చానే, జింక పిల్ల కన్నులు నా చిన్నదాని కోసమే, జింక పిల్ల కన్నులు నా చిన్నదాని కోసమే.
ఎలాంటి పిల్లది ఈ పాటి అందమది, ఎలాంటి పిల్లది ఈ పాటి అందమది, ఏ ఊరి చిన్నది ఏ కోన ఉన్నది, ఏ ఊరి చిన్నది ఏ కోన ఉన్నది.
చారడు కన్నులది సమంతి వెన్నెలది, చారడు కన్నులది సమంతి వెన్నెలది, ఏ ఊరు ఏమో నా ఎదురుగానే ఉన్నది, ఏ ఊరు ఏమో నా ఎదురుగానే ఉన్నది.
కోటలోని మొనగాడా, కోటలోని మొనగాడా, వేటకు వచ్చావా, వేటకు వచ్చావా, జింక పిల్ల కోసము ఇంకా దేని కోసము, జింక పిల్ల కోసము ఇంకా దేని కోసము.
కత్తుల వీరునికి కన్నె మనసెందుకో, జిత్తుల సిపాయికి.